ఇది ముసలి బండ.
ముసల బండ.
ఇది ముసలి బండ, అది తరతరాలుగా ఉండే బండ ఇది.
ఏ, నువ్వు ఉండు, ఉండమ్మా, ఇంటర్వ్యూ ఇద్దు.
పాపగా కలతలు బాపి కాంతులు చూపి ఆనంద జ్యోతిగా.
అది ఎవరు వస్తాయి కొంత విశ్వాసంతో. దానికి అబ్బా.
మాలోని ధ్యానమీవే, మము బ్రోచు దైవమీవే, నినదించు ఏకనాదాలలోన నడిపించు స్వామి నీవే. మాలోని ధ్యానమీవే, మము బ్రోచు దైవమీవే, నినదించు ఏకనాదాలలోన నడిపించు స్వామి నీవే. మాలోని ధ్యానమీవే.
ఈశ్వరయ్య స్వామి టెంపుల్, ముసళ్ళ బండ అంటారు. చిన్న కోనేరున్నది. కైవల్య నది పక్కన. మునునాలపేట వాస్తవ్యులు ఇక్కడ కార్తీక మాస స్నానాలు చేస్తారు. జగనన్న కాలనీకి దగ్గర. ఒక ఆహ్లాదకరమైన ప్రదేశం, ప్రకృతి సిద్ధమైన దేవస్థానం. పెద్దామి పూజ చేస్తా ఉంది. అది చిన్న కోనేరు, ముసళ్ళ బండ అంటారు దీన్ని. అది చిన్న కోనేరు, ముసళ్ళ బండ అంటారు దీన్ని. దీనికి ముసళ్ళ బండ అని ఎందుకు వచ్చిందవ్వా?
అది తోక.
మా?
ఇదిగో అది తోక. అది తోక. ఈ వెనక కాళ్ళు. ఆడొక కాలు, అక్కడొక కాలు. ఈ ఈపు. ఇదిగో ఆడ ముందర కాళ్ళు. అది ఆడొకటి, ఆడొకటి.
అవును, అంత ముసల్లాగా ఉన్నదే.
అది మూతి అన్నమాట.
ఆ మూతి పైన దేవుడు ఉన్నాడు.
దేవుని దగ్గర.
పట్టుకోవాలా?
ముసలి కొండ.
వాళ్ళు ఇలగనూరు వాళ్ళు ఎప్పుడో చెక్కుకుంటున్నారంట బండలు. బండ చెక్కుకుంటున్నారంట రాత్రికి. ఈ పల్లి ఆ ఊరోళ్ళు వచ్చి రచ్చ చేసి ఆపేసి గొడవలు చేసి అక్కడికి ఆగిపోయింది. దానికని ఆ ఊరోళ్ళు తెచ్చి పెట్టారంట దేవుణ్ణి.
ఆహా.
అప్పటి నుంచి ఆ ఊరోళ్ళు అన్నదానం.
మున్లాలపేట వాళ్ళు.
ఆ, ఆ. చాలా శివరాత్రులప్పుడు, కార్తీక మాసాలప్పుడు, అట్టేటప్పుడు అన్నదానాలు అవి చేస్తారు.
10 ప్రదక్షిణలైనా చెయ్యి.
ఏమాయితే కర్పూరం.
నిన్ను నమ్ముకుంటిమయా, నిన్ను నమ్ముకుంటిమయ వెంకయ్య గురుదేవా. నిన్ను నమ్ముకుంటిమయా.
బయట ఉంటాయి కనిపించలేదని నేను కొంచెం పోసుకొచ్చాను.
ఇది ఎవరికి తెలియదు టెంపుల్, వెంకటగిరి వాళ్ళందరికీ చెప్పేదని. నేను 20 ఏళ్ళ నుంచి ఉన్నా టౌన్లో, వాళ్ళకి మాకెట్ట తెలుసా?
నీకు తెలుసు అంటే నువ్వు తిరిగితే కదా, నువ్వు మాటల్లో పెట్టి వీడియో తీయొద్దు.
అవును, కైవల్య అనేది ఇదే.
కైవల్య అనేది.
కైవల్య అనేది అనుకుంటానా?
సేపు నిన్ను ఇంటికి చేశాను, వీడియో తీసాడు.
ఆ? సోనముఖి ఇక్కడ కాదు, మా నాయుడుపేట దగ్గర ఉండేది.
దగ్గర, కాళహస్తి దగ్గర, ఇక్కడ వెంకటగిరి వెంకటేశ్వర స్వామి ఇక్కడే ఎక్కువ.
స్వర్ణముఖి అంటారా?
ముఖి అంటారు.
పూర్ణిమకి అంటే కైవల్య కాళహస్తి.
కాళహస్తి అంటారు, ఇక్కడ అంటారు. ఈ వెంకటగిరి వెంకటేశ్వర స్వామి ఎందుకు అంటారు ముందుగానే? ఆ వెంకటేశ్వర స్వామి గుడి ఇప్పుడు.
ఎందుకు పెద్ద ఆయన అడగాల, ఏ నది స్వామి ఇది? ఆ? సువర్ణ నది.
కైవల్య అనేది అంటే మన కోనేరు ఏరు.
మేము
కైవల్య అనేది అంటే మన కోనేరు ఏరు. ఆ కైవల్య నది.
కైవల్య.
అదే కైవల్య నది. రామలింగేశ్వర దేవాలయం కాడికి అయితే కైవల్య నది.
TVS 50 ఆయన హైదరాబాద్ ప్రొపరేటర్కి కల్లో కనిపించిందంట నది మనది. ఇక్కడ ఎక్కడ ఉన్నది కూడా తెలియదు వెంకటగిరి అని. అప్పుడు వచ్చి ఇదంతా బాగు చేశాడు. కైవల్య అన్నది చాలా పవిత్రం అంట మనకి నది.
మేము మొదలు పెట్టండి మాకస్తాం 20 మంది ఆడవాళ్ళం. బాగా
రావాలి. అందరూ కలుసుకొని బాగా వచ్చేది మేము పిల్లకాయలప్పుడు అంతా.
వచ్చి రావచ్చు.
అప్పుడు మా
మా ఆవిడ కూడా తీసుకుని రండి. అమ్మాయి, నువ్వు కూడా వస్తావా?
రావచ్చు.
మాట్లాడుతానే వీడియో తీసేస్తున్నాడు ఆయన బాగా.
ఓ ఆడియా, ఒక చిన్న పేమెంట్ తీసుకురాబా.
బెటాలియన్ కాడికి పోతాం, అందరం మాట్లాడుకొని.
వెళ్దాం.
అడుగు మాట్లాడి ఆటో అందరం వెళ్ళిపోతాం.
శుక్రవారం అయినా శనివారం అయినా పౌర్ణమి రోజైనా అట్ట.
ఇంకొకటి తెమ్మంటారా?
చిన్నది ఇది పెట్టేదానికి.
ఉండి పర్వాలేదులే, ఉండి అక్కడే ఉంటారు కదా, మళ్ళీ మళ్ళీ వెలిగించుకునేదానికి.
ఆ పక్క తీసుకో, తీసుకో.
ఇక్కడ అన్నదానం అయి జరుగుతుంది అంటే ఎప్పుడు జరుగుతుంది అని అదే
కార్తీక సోమవారాలకి, శివరాత్రికి.
వచ్చేదో ఏదో అడుగుతున్నాను.
శివరాత్రికి, కార్తీక సోమవారాలకి.
ఎప్పుడు జరుగుతుందో ఏం కదా మనకు మేము మొన్న శివరాత్రికి మాకు మేము తెలిసిన వరకు నేను చెప్పినా నీకు.
మొన్న వచ్చినప్పుడు
వస్తారు.
వస్తారు, వస్తారు, స్వామి వస్తారు.